ఇంగ్లీష్ మీడియం స్కూల్లో బాలోత్సవ్ 2024 పండుగ వాతావరణంలో జరుగుతుంది. శుక్రవారం ఈ వేడుకల్లో JRG Communication Network and MD Palaparthi Srinivas, MEO Ramulu, Indian Bank manager Raja Tirupati, కంటి వైద్య నిపుణులు హుస్సేన్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ పలు సూచనలు చేశారు. ఈ వేడుకల్లో భాగంగా వండర్ కిడ్స్ క్యాంపస్ విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో school principal Saroja Reddy, director Satyanarayana Reddy, academic director Subhash Reddy, Sindhusha రెడ్డిలతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Kasara Lakshmi Saroja Reddy ma'am onto the
Saraswati, the goddess of knowledge.
Jyoti.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणपुत्र परित्रात्रे गुरुपाखण्ड खण्डकाय।
Thank you, sir, for being a part of this event.
చాలా మంది అనుకుంటారు, తల్లిదండ్రులకి చెప్తున్నాను ముఖ్యంగా, మా పిల్లలు ఇందాక ఎవరో చెప్పినట్టు అకాడమిక్లో మార్కులు ఎక్కువ వస్తే నా పిల్లలు బాగా మంచి ఉన్నతమైన స్థితికి వెళతారు అని అనుకునే రోజులు పోయాయి. ఇప్పుడు అకాడమిక్తో పాటు అకాడమిక్ కొంచెం మార్కులు అటు ఇటు వచ్చినా ఖచ్చితంగా జనరల్ నాలెడ్జ్ ఉండాలి. జనరల్ నాలెడ్జ్ అంటే పిల్లల టీవీ చూస్తారా, మొబైల్ చూస్తారా, లేదా ఆటలు ఆడుకుంటారో, లేదా ఏదైనా ప్రోగ్రామ్స్ ఇలాంటి ప్రోగ్రామ్ పాల్గొంటారో, పేపర్ చదువుతారో, టీవీలో న్యూస్ ఛానల్ చూసి నాలెడ్జ్ నేర్చుకుంటారో, దానికి 75% మార్కులు ఉంటేనే మీ సొంత వ్యాపారం పెట్టుకున్నా, ఉద్యోగం చేసినా, ఉద్యోగాల్లో ఉన్నత స్థాయికి వెళ్ళాలన్నా ఖచ్చితంగా చదువుకున్న ఎక్కువ మార్కులు వీటిలో రావాలి. రావాలంటే ఏం చేయాలి? మీరు కూడా అనవసరం వీడియోలు చూడకుండా మొబైల్లో కూడా మీ చదువుకు రిలేటెడ్ అవ్వచ్చు, జనరల్గా ఉండేవచ్చు. కొంతమందికి నా మాటలు అర్థం కావచ్చు. ఈ మాటలు తల్లిదండ్రులు పుణికిపుచ్చుకొని మీరు ఖచ్చితంగా చాలా చిన్న చిన్న వాళ్ళు ఎంతో స్థితికి వెళ్తున్నారు చదువుకొని జనరల్ నాలెడ్జ్ ద్వారా.
మరి రాష్ట్ర ప్రభుత్వము ఈ బాలోత్సవ కార్యక్రమాన్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో కండక్ట్ చేయమని చెప్పేసి డిసెంబర్ 11, 12, 13 తేదీల్లో కండక్ట్ చేయమని చెప్పేసి సర్క్యులర్ కూడా ఇచ్చి ఉన్నారు. మరి అందులో భాగంగానే ఆయా పాఠశాలల్లో 3 రోజుల బాలోత్సవ కార్యక్రమాన్ని మరి నిర్వహించడం జరుగుతుంది. మరి నిన్న, ఈ రోజు, రేపు ఈ పాఠశాలలో ఈ బాలోత్సవ కార్యక్రమాన్ని చాలా అంగరంగ వైభవంగా మరి ఇటు పేరెంట్స్, ఇటు పిల్లలు, స్టాఫ్ అందరూ కూడా చక్కగా ఇందులో అందరూ ఇన్వాల్వ్ అయ్యి మరి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా కండక్ట్ చేస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. ఇందులో నన్ను కూడా పార్టిసిపేట్ చేయడం.